Hi viewers, welcome to our channel. చూసారా, రోట్లో పచ్చడి చేసేసానండి. ఈరోజు ఎందుకో రోట్లో నేను పచ్చడి చేద్దామనుకున్నాను. అది కూడా కుంపటితోటి వంట చేద్దామని అనుకున్నానండి. పనంతా అయిపోయింది, ప్రశాంతంగా కుంపటి వెలిగించేశాను. మామిడికాయ పచ్చడి చేసుకుందాము, చాలా బాగుంటుందని చెప్పేసి అని మూడు మామిడికాయలు కోసానండి. చూడండి, ఇది ఒక రకం మామిడికాయ అండి, మాది నాటుకాయ. దానికి కావలసినవి చూసేయండి అండి. మిరపకాయలు, ఇంగువ, నూనె, ఉప్పు, పసుపు, మెంతులు. ఈ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ అనేది పచ్చడికి టేస్ట్ అండి. మీరు వద్దు అనుకుంటే కనుక వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి. మనం ఈ పచ్చడి రోట్లో దంచేటప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, మళ్ళీ తాలింపులో వేసుకోవచ్చు. ముందుగా నేను కుంపటి మీద ఒక బాండీ పెట్టేసాను చూడండి. బాండీ వేడెక్కింది. ఇప్పుడు ఒక్క చెంచా నూనె వేసేసి మనం ఇందులో మెంతులు వేసేద్దామండి. మెంతులు, ఎండుమిరపకాయలు, ఆవాలు వేయించేసేసుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. పూర్వకాలంలో అంటే వెనకటి రోజుల్లో మన అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళందరూ కూడా కుంపటి వంటలే చేసేవాళ్ళండి. కట్టెల పొయ్యిలు, బొగ్గుల పొయ్యిలు ఇవే వాడేవారు. అప్పట్లో గ్యాస్ అనేది కూడా పెద్దవాళ్ళకి చాలా తక్కువ అండి పాతకాలం రోజుల్లో. ఎందుకో ఒక్కసారి ఆ రోజులు గుర్తొచ్చినాయండి. ఆ రుచులు, ఆ పచ్చళ్ళు, ఆ వంటలు అవే వేరండి టేస్టు. మనం ఇప్పుడంతా బిజీ లైఫ్ అయిపోయిందండి. అందరూ ఆఫీసులకి, స్కూళ్ళకి చాలా పరుగులు పరుగులుగా ఐదు నిమిషాలు, పది నిమిషాలు వంటలు అయిపోయేవన్నీ కూడా ఈజీగా చూసుకుంటున్నారండి. కానీ టేస్ట్ అనేది మనకి చక్కగా కుంపట్లోనే బాగుంటుందండి. మీకు వీలైనప్పుడు, మీకు ఏదైనా శని ఆదివారాలు వచ్చినప్పుడు చక్కగా ఒక్కసారి ఇలాగా ట్రై చేసుకొని ఎమ్మీ ఎమ్మీగా మీరు భోంచేయండి. ముందుగా నూనె వేసేసుకొని మెంతులు వేసానండి. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు వేసాను. ఈ ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు అనేవి రోట్లో మనం ఉప్పు వేసి దంచుకుంటామండి. కొద్దిగా ఇంగు వేసాను ఒక చిటికెడు. మళ్ళీ మనం తిరగమాతలో వేసుకుంటామండి. మీరు వెల్లుల్లిపాయ కావాలి అంటే పచ్చడి దంచేటప్పుడు వేసుకోవచ్చు, తాలింపులో వేసుకోవచ్చు అండి. నేను ఇంగువతో తయారు చేస్తున్నాను. చక్కగా ఇలా వేయించేసేసుకొని బాండి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రోలు చక్కగా కడిగేసి తుడిచేసాను. దాంట్లో ముందుగా మనం వేయించుకున్న ఈ తిరగమాత గింజలన్నీ కూడా వేసేసుకుని, అంటే తిరగమాత గింజలు అంటే ఆవాలు, మెంతులు, మనం ఎండుమిరపకాయలు, ఇంగువ వేయించుకున్నామండి. నూనె ఎక్కువ వేయకూడదండి. ఇప్పుడు తిరగమాతలో కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది. నేను వేరుశనగ నూనెతో చేస్తున్నానండి. చక్కగా ఇట్లా మనం రోలు రెడీగా ఉంటే పచ్చడి ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. చూస్తున్నారా, ఇలాగా ఎండుమిరపకాయలు వేసేసాను. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకుందాము. మామిడికాయల పులుపును బట్టి కారము మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. మీరు ఎంత ఉప్పు తింటారో దాన్ని బట్టి ఉప్పు కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. ఈ కాయలకి నేను తగ్గట్టుగా వేసానండి. చూస్తున్నారా, ఇలాగా చక్కగా మనం రోకల బండ పెట్టి ఇలా దంచేసుకుందామండి రోట్లో. ఈ పచ్చడి ఇలా నూరుకుంటేనే బాగుంటుందండి. కారం కారంగా వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ మెంతులు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇందులో మెంతులు వేయటం వల్ల మంచి సువాసన వస్తుందండి. ఇంగువ, మెంతులు, పప్పు నూనె మూడు మంచి కాంబినేషన్ అండి. చక్కగా ఇట్లా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందాము. చేసేసుకుని ఇప్పుడు మామిడికాయ మనం చక్కగా చిక్కు తీసేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నామండి. చూస్తున్నారా, ఇలాగ సన్నగా మనం ముక్కలు కట్ చేసేసుకున్నాము. ఆ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుని రంగుకు మనం పసుపు వేసుకుందామండి. పచ్చళ్ళల్లో పసుపు వేసుకుంటాం కదా, పసుపు అనేది యాడ్ చేసేసాం. ఇప్పుడు ఈ పచ్చడిని మెత్తగా మనం దంచేసుకుందామండి. వెనకటి రోజుల్లో అందరు ఇట్లాగే చేసుకునేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే బిజీ లైఫ్ అయిపోయింది. కానీ ఎప్పుడన్నా ఖాళీ దొరికినప్పుడు మాత్రం ఇట్లాగ మీరు చేయటానికి ట్రై చేయండి. పాత రోజులు మనం జ్ఞాప జ్ఞాపకం తెచ్చుకోవాలండి. మన చిన్నతనం అనేది మళ్ళీ ఒక్కసారి మనం వెనక్కి తెచ్చుకోవాలి. ఆ రోజుల్లో మనకి ప ఆ రోజుల్లో మనకి పచ్చళ్ళు అనేవి ఇట్లాగే చేసేవారు. మిక్సీలు, గ్రైండర్లు అవి ఏమి ఉండేవి కాదండి. దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా వాళ్ళు రోట్లోనే రుబ్బుకునేవారు. చక్కగా ఇట్లాగా మనం దంచేసుకుందాం. మొత్తం మెత్తగా మనం గుజ్జు అయ్యే వరకు దీన్ని చక్కగా ఇట్లాగా రోకల బండతోటి దంచుతూనే ఉండాలి. ఈ కారము, ఈ మామిడికాయ ముక్కలు, ఉప్పు అన్నీ కలిసి మనకి పచ్చడి చాలా బాగుంటుంది. ఇది పాతకాలం రోలండి, మా అమ్మమ్మ గారిది. నేను చక్కగా తెచ్చి వాడుకుంటున్నాను. మా అమ్మగారు వాడేవారు, ఇప్పుడు నేను వాడుతున్నానండి. చూస్తున్నారా, పచ్చడి మొత్తం ముక్కలు లేకుండా మెత్తగా చేసేసుకున్నాండి. మెత్తగా అంటే కొంచెం ముక్కలు మనకి నలిగి నలగనట్టుగా ఉంటాయండి, మిక్సీలాగా రావు. కొద్దిగా అక్కడక్కడ కూడా మనకు బద్దలు బద్దలుగా కనపడతాయి. అందుకే కదండి రోటి పచ్చడి అంటారు దాన్ని. మొత్తం కలుపుకుంటూ కూడా కారము, ముక్కలు అన్నీ ఇట్లాగా చెంచాతో కలుపుకుంటూ పచ్చడి అనేది మనం ఇట్లా దంచుకోవాలండి. మొత్తం మెరిగిపోయిన తర్వాత దీన్ని రోట్లోంచి తీసేసి చక్కగా మనం తిరగమాత పెట్టేసుకుందామండి. గుమగుమలాడిపోతుందండి పచ్చడి, చాలా బాగుంది. ఇలాగా మొత్తం కూడా చూడండి, అన్నీ పైకి చిందుతున్నాయండి ముక్కలు అనేవి. కొద్దిగా ఇంకొంచెం రెండు నిమిషాలు దంచేసేసుకుని గిన్నెలోకి తీసేసుకుందామండి దీన్ని. ఇలాగా నూరుకుంటున్నాను చూడండి పచ్చడిని.
నేను ఖాళీ ఉన్నప్పుడల్లా ఇట్లా కుంపట్లో వంట చేయటం, ఇట్లా రోట్లో చేసుకోవటం పచ్చడి అనేది వారంలో ఒకటి రెండు రోజులు నేను చేసుకుంటానండి. చాలా ఇంట్రెస్ట్ అండి నాకు. ఇప్పుడు ఈ కుంపట్లో చక్క మనం వంకాయ కాల్చిన, దోసకాయ కాల్చిన చాలా బాగుంటుందండి. బొగ్గుల మీద కాలుస్తాం కదా, చాలా రుచిగా ఉంటాయి పచ్చళ్ళు. మొత్తం నూరేసుకుంటున్నాను చూడండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి ఈ మామిడికాయ పచ్చడి, చప్పగా ఉంటే బాగోదు. అందువల్ల నాలుగు మిరపకాయలు ఎక్కువ వేసుకున్నా కూడా రుచిగా ఉంటుంది. నూనె కూడా ఎక్కువ పట్టదండి, ఇది ఆవకాయలా కాదు, రోటి పచ్చడి ముక్కల పచ్చడి కారం కారంగా చేసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు మనం మొత్తం మెదిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. మొత్తం గిన్నెలోకి తీసేస్తున్నాను చూడండి. రోకల బండ తీసేసాను. ఇప్పుడు పచ్చడి మొత్తం రోట్లోంచి తీసేస్తున్నాను. అంతా కూడా ఇట్లా కచ్చా పచ్చాగా చూడండి, పలుకు పలుకుగా కనపడుతుందండి పచ్చడి అనేది. అక్కడక్కడ ముక్కలు తగులుతాయి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తిరగమాత పెట్టేసేసుకుందామండి. చక్కగా ఇంగో తిరగమాత వేసేసుకుందాము. అది కూడా నేను కుంపట్లోనే వేసి చూపిస్తున్నాను చూడండి. పచ్చడి అంతా ఇట్లా చేసేసుకుని గిన్నెలోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక బాండీ వేడి చేసేసుకుని నూనె వేసేసుకుందామండి. కుంపటి రెడీగా ఉంది మనకి. ఇప్పుడు ఈ బాండీ పెట్టేసి కొంచెం నూనె ఉంచుకున్నాం కదా మనం, ఆ నూనె అంతా కూడా ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని మీకు కావాలి అంటే తిరగమాత గింజలు కూడా వేసుకోవచ్చండి. పప్పులు నేను వెయ్యట్లేదు, పప్పులు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వేసుకోవచ్చు. నేను ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. చూసారా, ఆవాలు. ఇప్పుడు జీలకర్ర వేసేసి ఇంగువ కూడా వేసేసానండి. ఇంగువ కూడా చక్కగా మనం స్పూన్లో వేసేసుకొని చూడండి, అదిగో ఇంగువ కూడా నేను వేసేసాను. ఇటువంటి పచ్చళ్ళకి ఇంగువ సువాసనగా ఉంటుందండి. ఇంగువ కూడా వేగిన తర్వాత మనం కరివేపాకు వేసేసుకుందామండి. ఆవాలు చిట్పట్లాడుతున్నాయి, ఇంగువ వేగుతున్నదండి. మంచి వాసన వచ్చేస్తుందండి తిరగమాత. ఇప్పుడు మొత్తం కరివేపాకు వేసేసుకుందామండి. ఆవాలు చిట్పట్లాడి పప్పులు రంగు మారిన తర్వాత వేసుకోవాలి తిరగమాతలు అనేది. ఇప్పుడు నేను పప్పులు యాడ్ చేయలేదు కాబట్టి మీరు పప్పులు వేసుకుంటే కదా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. నేను పప్పులు వేయలేదు కాబట్టి ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేసేసాను.
ఆ కరివేపాకు కూడా మనకి చిటపట్లాడిన తర్వాత ఈ పచ్చడి మొత్తం బాండీలో వేసేసుకుందామండి. ఎందువల్లంటే బాండీకి ఇంగువ, నూనె అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పచ్చడి పీల్చేసుకుంటుంది. మొత్తం ఇందులో వేసేసి బాండీని కింద పెట్టేసేసుకుందామండి. పచ్చడి వేగనివ్వకూడదండి, ఒక్కసారి కలిపేసేసుకొని మనం పచ్చడి మొత్తం కింద పెట్టేసుకు, లేదు తిరగమాత వేగిన తర్వాత కింద పెట్టేసేసుకుని అయినా పచ్చడి వేసేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి. ఒక్కసారి మనం చేసేసి డబ్బాలో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక వారం రోజుల పాటు చక్కగా తినచ్చు. దీన్నంతా మనం సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి ఇది చాలా రుచిగా ఉంటుందండి. మీ కనుక మామిడికాయలు అవైలబుల్ ఉంటే ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. మీ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా తయారు చేసి చూడండి. Thank you.